Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 23. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఎక్కడికైనా దూరంగా వెళ్ళి నా బ్రతుకు నేను బ్రతకాలి అనుకుంటున్నాను. కాకపోతే సరైన దారి దొరకడం లేదు అంటుంది పూజ. నీకు సరైన గైడెన్స్ నేను ఇస్తాను పూజ. అసలు మొదటి నుంచి జరిగింది ఏంటో చెప్పు. చిన్న సిగరెట్ కూడా నా దగ్గర దాచకూడదు. నీ లైఫ్ని సెట్ చేసే బాధ్యత నాది అన్నాడు రానా. నిజంగా నా సార్ అని అడిగింది పూజ ఆశగా. ఎస్, నా మీద నమ్మకం ఉంటే చెప్పు అని పూజ ఫేస్ చూసి నమ్ముతావా నన్ను అని అడిగాను. నమ్ముతాను సార్, నేను మా అమ్మ తర్వాత మిమ్మల్ని మాత్రమే నమ్ముతాను అంటూ తన గతం చెప్పసాగింది పూజ. మా అమ్మ పేరు జానకి, నాన్న పేరు నరసింహ. నాన్నకి నేనంటే ఇష్టం ఉండేది కాదు, కానీ మా అమ్మ మాత్రం నన్ను ప్రాణంలా చూసుకునేది. నాన్న నన్ను ఎందుకు ప్రేమ చెయ్యరు అని అమ్మని అడిగితే, నువ్వు అబ్బాయిగా పుడతావు అనుకుంటే అమ్మాయిగా పుట్టావు, అందుకే నాన్నకి కోపం, ఆయన నిన్ను ప్రేమ చేయకపోతేనేం నేనున్నాను కదా అనేది. నా 9వ ఏట అమ్మకి పచ్చకామర్లు వచ్చి చనిపోయింది. అమ్మ చనిపోయాక నాన్నకి నా పైన ఎంత కోపమో నాకు బాగా తెలిసి వచ్చింది. మాకు ఊర్లో ఇల్లు, 5 ఎకరాల భూమి ఉంది. దాన్ని కౌలుకి ఇచ్చి ఆ వచ్చిన డబ్బు నాన్న జల్సా చేసేవాడు. దాని గురించి అమ్మకి నాన్నకి ఎప్పుడూ గొడవలే. మధ్యలో నన్ను కూడా తిట్టేవాడు మా నాన్న. ఇక అమ్మ చనిపోయాక నేను ఆ ఇంట్లో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. దాంతో పక్కూర్లో ఉన్న మా మేనత్తకి నన్ను అప్పగించాడు. ఆడపిల్ల అని అన్ని పనులు నేర్పించు, చదివించు, సంవత్సరానికి ఇంత డబ్బు ఇస్తాను అని మాట్లాడుకున్నాడు. దాంతో ఆవిడ నన్ను హాస్టల్లో వేసేసింది. అలా నాది ఇంటర్ కంప్లీట్ అయ్యింది అక్కడే. పై చదువులు చదువుకుంటానంటే అస్సలు ఒప్పుకోలేదు అత్త. మా నాన్న ఒక ఆమెతో ఎఫైర్ పెట్టుకున్నాడని తెలిసి ఆస్తి మొత్తం ఆమెకే వెళ్తుందని అత్త తన కొడుకు సూరిబాబుకి నన్ను ఇచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ వేసింది. సూరిబాబుకు నన్ను చేసుకోవడం ఇష్టం లేదు. దాంతో అత్తను నా పై చదువులకు ఒప్పించాడు. అప్పటి వరకు తను మేజర్ అవుతుంది, అప్పుడు నేను దాన్ని పెళ్లి చేసుకుంటాను, ఆస్తి ఎక్కడికి పోదు పూజ సంతకం చేసే వరకు అని చెప్పాడు సూరిబాబు. ఆ మాట విని సరే అంది అత్త. నాకు పెళ్లి తప్పింది. ముందు బీటెక్ కంప్లీట్ చేస్తాను, ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచించవచ్చు అనుకొని గవర్నమెంట్ కాలేజీలో చేరాను. చూస్తూ ఉండగా నా బీటెక్ కూడా కంప్లీట్ అయ్యింది. నేను ఊరికి వెళ్ళగానే అత్త పెళ్లి ఏర్పాట్లు చేసింది. కానీ నాకు సూరిబాబుకు ఈ పెళ్లి ఇష్టం లేదు. దాంతో సూరిబాబు నాకు ఒక ఐడియా ఇచ్చాడు. ఇద్దరం కలిసి మన ఊరి సర్పంచ్ కేశవులు దగ్గరికి వెళ్ళి మన సమస్య చెప్పుకుందాం, అతను మన ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు అని చెప్పాడు. ఎందుకంటే సూరిబాబు అదే ఊర్లో మరొక అమ్మాయిని ప్రేమించాడు. అందుకు నాతో పెళ్లి ఇష్టం లేదు, ఏదైతేనే నాకు పెళ్లి తప్పించుకోవాలని ఉంది అని సరే అన్నాను. మేమిద్దరం కొంతమంది ఊరి వాళ్ళని తీసుకొని సర్పంచ్ దగ్గరికి వెళ్ళాం. కానీ అక్కడే నాకు పెద్ద సమస్య ఎదురవుతుందని అప్పుడు నాకు తెలియదు. మేము చెప్పిన మాటలన్నీ విన్న కేశవులు ఒక గంటలో మా నాన్నని మా మేనత్తని రమ్మని కబురు పెట్టాడు. వాళ్ళ కోసం ఎదురు చూస్తూ వెయిటింగ్లో ఉన్నాం. అప్పుడే వచ్చాడు కేశవులు కొడుకు బసవడు. కారు దిగగానే నన్నే చూస్తూ కాసేపు అలాగే ఆగిపోయాడు. నాకు వాడి వాలకం చూస్తే అసహ్యం వేసింది. ఎద్దుకు బట్టలేసినట్టు ఉన్నాడు. నన్ను చూస్తూ వాడి మనుషులతో ఏదో చెప్పి వెకిలిగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. నాకు అక్కడ ఉండాలనిపించలేదు. కానీ ఆ పంచాయతీ జరిగే వరకు ఉండాలి కదా అని ఆగాను. కాసేపటికి నాన్న అత్త వచ్చారు. వస్తూనే అత్త తిట్టడం మొదలుపెట్టింది నన్ను. కానీ కేశవులు ఆపేశాడు. వాళ్లకు బలవంతంగా పెళ్లి చేయడం పద్ధతి కాదు. అలాగే నీ కొడుకు ఒక అమ్మాయిని ప్రేమించాడు, నీకు ఇష్టమైతే పెళ్లి చెయ్యి, కానీ ఆ అమ్మాయిని బలవంత పెట్టొద్దు అని చెప్పాడు. అది విన్న మా అత్త కోపంతో సూరిబాబుని తిట్టడం మొదలుపెట్టింది. నన్ను ఇక పైన తన ఇంట్లోకి రానిచ్చేది లేదని అక్కడే చెప్పింది. దానికి మా నాన్న ఇప్పుడు ఈ దరిద్రాన్ని నేను తీసుకెళ్లలేను అని నా ముఖం మీదే చెప్పేశాడు. దాంతో నాకేం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని నేను ఆలోచిస్తూ ఉండగా కేశవులు భార్య అయిన భైరమ్మ బయటికి వచ్చి, నువ్వేం తీసుకెళ్ళనక్కర్లేదు, నీకే ఎదురు కట్నం ఇస్తాను, నా కొడుక్కి నీ కూతురు నచ్చింది, పెళ్లి చేసుకుంటానంటున్నాడు అంది. బసవడే అనుకుంటే ఆమె అవతారం ఇంకా భయంకరంగా ఉంది. నెత్తిన పెద్ద కొప్పు, ఎర్రని పట్టుచీర, ఒంటి నిండా నగలు, పెద్ద బొట్టుతో. సూరి ఆ మాట విని, నీ కొడుకు ఎలాంటి వాడో ఊరి వాళ్ళందరికీ తెలుసు. ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిల్ని మోసం చేయలేదు. పైగా మా పూజ చిన్నపిల్ల, వయసులో చాలా తేడా ఉంది, ఇది కరెక్ట్ కాదు అన్నాడు. అలాగే ఊరి వాళ్ళు కూడా ఇదే మాట అన్నారు. అంతే, బయటికి వచ్చిన బసవడు సూరిబాబుని బాగా కొట్టాడు. ఎంతలా అంటే సూరిబాబు స్పృహ తప్పి పడిపోయేలా. మా అత్త నేను ఏడుస్తూ ఊరి వాళ్ళను కాపాడమని ఎంత అడిగినా ఎవ్వరూ సహాయం చేయలేదు. వాడికి భయపడి కేశవులు కూడా ఏమీ అనడం లేదు. తర్వాత బసవడు మా నాన్న చొక్కా పట్టుకుంటే ఈ పెళ్లికి నేను ఒప్పుకున్నాను అన్నాడు. భైరమ్మ ఒక నోట్ల కట్ట తీసుకొచ్చి మా నాన్న మీదికి విసిరింది. ఆ డబ్బు పట్టుకొని మా నాన్న వెళ్ళిపోయాడు. అత్త సూరిబాబుని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. ఇక నా కోసం ఎవరూ లేరు అనిపించింది ఆ క్షణం. బసవడు నా చెయ్యి పట్టుకుని బరాబరా తీసుకెళ్లి ఒక గదిలో పెట్టి తాళం వేశాడు. నేనెంత వద్దని మొత్తుకున్నా వినకుండా. అలా 2 రోజులు అలాగే గడిచిపోయాయి. టైంకి తిండి తెస్తున్నారు, కానీ నేను తినడం లేదు. ఈ విషయం తెలిసి భైరమ్మ లోపలికి వచ్చింది నా దగ్గరికి. తినకుండా ఉంటే భయపడి నిన్ను వదిలేస్తామనుకుంటున్నావా? నువ్వు చచ్చినా పర్వాలేదు, నీ శవానికి నా కొడుకుతో పెళ్లి జరిపిస్తా. 2 రోజుల్లో నీకు నా కొడుకుకు పెళ్లి అంటూ బెదిరించి వెళ్ళిపోయింది. మధ్యరాత్రి నన్ను లేపి పెళ్లి కూతుర్ని చేశారు. పొద్దున్న 8 గంటలకు ముహూర్తం అని చెప్పారు. మళ్ళీ ఆ గదిలో పెట్టి తాళం వేసేశారు. కాసేపటికి ఒక పనమ్మాయి నా దగ్గరికి వచ్చింది పాల గ్లాస్ ఇస్తున్న వంకతో. ఈ గదికి వేరే తలుపు ఉంది అంటూ ఒక అల్మారి వెనకాల చూపించి ఆ డోర్ నుంచి నువ్వు బయటికి వెళ్ళిపో అంటూ ఒక చిన్న బ్యాగ్ చేతికిచ్చింది. ఇది సూరిబాబు పంపించాడు. ఇందులో నీ సర్టిఫికెట్లు, కొంచెం డబ్బు ఉంది. నిన్ను ఎటైనా వెళ్ళిపోమని చెప్పాడు అని చెప్పింది. మనసులోనే అతనికి దండం పెట్టుకున్నాను. ఆ డోరి నుంచి బయటపడ్డాను. ఇంటి వెనక గేటు నుంచి పారిపోతున్న నన్ను పైనున్న బసవడు కిటికీలోంచి చూసేశాడు. వాడు వాడి మనుషులు నా వెంట పడ్డారు. చాలా దూరం పారిపోయాను పొలాల వెంట. చివరికి ఒంటరిగా బసవడి చేతికి దొరికేశాను. వాడు బాగా తాగిన మైకంలో ఉన్నాడు. నన్ను ఈడ్చుకొని తీసుకెళ్తున్నాడు. అప్పుడే నా కాలికి ఒక బలమైన ఇనుప వస్తువు తగిలింది. వాడిని నా బలమంతా ఉపయోగించి బలవంతంగా విడదీసుకొని అది నా చేతిలోకి తీసుకొని వాడి తలపై కొట్టాను. ఒక్కసారి కొట్టేసరికి మళ్ళీ నా పైకి వచ్చాడు. వాడు నా పైకి రాకుండా ఉండడానికి 4-5 దెబ్బలు కొట్టేశాను తలకి వెనుక వైపు. వాడు పడిపోయాడు. మళ్ళీ లేస్తాడేమో అని భయపడుతూ నేను పరిగెత్తాను. అలా పరిగెత్తుతూ రైల్వే స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఆగి ఉన్న రైలు ఎక్కేశాను అంటూ పూజ ఆగిపోయింది కాసేపటికి. నా జీవితంలో చాలా భయంకరమైన రోజు. అలాంటి రోజు మరొకసారి రాకూడదు అంటూ ఏడ్చింది పూజ.
వెళ్ళి తన పక్కన కూర్చొని తన చుట్టూ చెయ్యి వేశాడు ఓదార్పుగా రానా. మరి అపర్ణ, సుందరి ఆంటీ ఎలా పరిచయం అని అడిగాడు. బీటెక్లో మేమిద్దరం క్లాస్మేట్స్. అప్పుకి అన్ని విషయాలు తెలుసు, ఆంటీకి తెలీదు అంది ఏడుస్తూ పూజ. వెంటనే రానా ఆమె చేతిలో చెయ్యి వేసి, ప్రామిస్ చేస్తున్నాను పూజ, మరొకసారి ఇలాంటి భయంకరమైన రోజు నీ జీవితంలోకి రాదు, రానివ్వను. పూజ ఫేస్ రెండు చేతుల్లోకి తీసుకొని, నీకు ఏదైనా ప్రాబ్లం ఎదురైనా, అది చావైనా ముందు నన్ను తాకాల్సిందే అంటూ ఫోర్ హెడ్ పై కిస్ చేస్తాడు రానా. అతను చూపించిన ఎఫెక్షన్కి, ఇస్తున్న భరోసాకి సంతోషంతో పూజాకి తనకు తెలియకుండానే రానాని గట్టిగా హగ్ చేసుకుంది పూజ. కొన్ని నిమిషాలు ఒకరి కౌగిట్లో ఒకరు ఉండిపోయారు. ముందుగా తేరుకున్న పూజ నెమ్మదిగా విడిపించుకుంది. ఆ తర్వాత రానా కళ్ళల్లోకి చూడలేక తలదించుకుంది పూజ. తన పరిస్థితి అర్థమైన రానా, ఇప్పటికే లేట్ అయింది పూజ, పడుకో, గుడ్ నైట్ అంటూ వెళ్ళి సోఫాలో సెటిల్ అయ్యాడు. రానా సార్ ఇచ్చిన నమ్మకంతో తన లైఫ్ పైన కొత్త ఆశలు పుట్టుకొస్తుంటే లేని లేని ఆలోచనలు, ఆ ఆలోచనలలో నిండా రానా రూపమే కనిపిస్తుంది పూజకి. కొన్ని సంవత్సరాల తరబడి దాహంతో ఉన్న వ్యక్తి గొంతును తడిపే తడి దొరికితే అది ఎలా ఉంటుందో పూజా పరిస్థితి ఇప్పుడు అదే. తన లైఫ్లో ప్రేమ, ఆప్యాయత, అనురాగం అనే మాటలకి చోటే లేకుండా పోయింది. అలాంటిది ఇన్నేళ్ల తర్వాత తనకు ఒకరు ఉన్నారు అండగా అని ఆలోచిస్తే చాలా సంతోషంగానూ కొత్తగానూ అనిపిస్తుంది. ఇది కరెక్టా కాదా అనేది తర్వాత. ఈ క్షణం ఎప్పటికీ శాశ్వతం అయిపోతే ఎంత బాగుండును అనుకుంటూ నిద్రలోకి జారుకుంది పూజ. మెలకువ ఉన్నప్పుడే కాదు, కలలో కూడా రానా వదలట్లేదు ఈ మధ్య పూజని. అది పూజకి మాత్రమే తెలిసిన రహస్యం. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.